కున్నారా?
భారత ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు కొమరోలు మండలంలో సార్వత్రిక ఎన్నికల కోసం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసినట్లు అధికారులు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులో మండలంలో రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికలకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. పోలింగ్ కేంద్రాల ముందు వైపు ప్రతి రూమ్ వద్ద అధునాతన సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. పోలింగ్ బూత్ వద్ద క్యూ లైన్లో ఓటర్లను గమనించడానికి, ఎవరైనా ప్రలోభాలకు పాల్పడితే గుర్తించడానికి, అలాగే అల్లర్లకు జరగకుండా వీటిని ఏర్పాటు చేశారు. కొమరోలు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 3 పోలింగ్ కేంద్రాలు, ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 4 పోలింగ్ కేంద్రాలు, మండల ప్రాథమిక పాఠశాలలో 2 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. మండలంలోని అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద సీసీ కెమెరాలతో పాటు ఇలాంటి భద్రత ఏర్పాట్లు చేశారు. మరోవైపు బారికేడ్స్ ఏర్పాటు చేసి ఎన్నికల ప్రశాంతంగా జరిగేలా ఏర్పాట్లు చేశారు. ఈ రోజు సాయంత్రం నుండి పోలింగ్ సిబ్బంది వారి వారి పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు. కమిషన్ ఆదేశాలతో మద్యం దుకాణాలు శనివారం సాయంత్రం నుంచే బంద్ అయిన విషయం తెలిసిందే. బీఎస్ఎఫ్ జవాన్లు భారీగా పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు. ఈ ఏర్పాట్లు చూస్తుంటే ఈసారి ఎన్నికలు అత్యంత కట్టుదిట్టంగా ప్రశాంతంగా నిర్వహించేలా ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకుంటున్నట్లు తెలుస్తుంది.